ఈ రాసుల వారు లక్ష్మీపుత్రులు. చిన్న వయసులోనే ధనవంతులవుతారు. హిందూ మతంలో లక్ష్మీదేవికి ఒక విశిష్టమైన స్థానం ఉంటుంది. లక్ష్మీదేవిని సంపదలకు దేవతగా అందరూ పూజిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి సంపద, కీర్తి మరియు శ్రేయస్సుకు చిహ్నం. మాతా లక్ష్మి అనుగ్రహంతో ఇల్లు మరియు వ్యాపార ఖజానా నిండుగా ఉంటుంది. లక్ష్మీదేవిని సంపదల దేవత అని కూడా అంటారు. కాబట్టి లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆర్థిక సంక్షోభం తొలగిపోవడమే కాకుండా సంపద కూడా వస్తుంది. హిందూ పురాణాల ప్రకారం లక్ష్మీదేవి ఆరాధనకు రాత్రి వేళ పవిత్రమైనదిగా పరిగణిస్తారు. కాబట్టి శుక్రవారం రోజున రాత్రి 9 నుంచి 10 గంటల మధ్యలో లక్ష్మీదేవిని పూజించాలి. ఈ పవిత్రమైన రోజున ఉతికిన బట్టలను ధరించి ఎర్రని వస్త్రంపై అమ్మవారి ఫోటో లేదా విగ్రహాన్ని ఉంచాలి. అదే విధంగా శ్రీ యంత్రాన్ని ఉంచాలి. ముందుగా నెయ్యి దీపాన్ని వెలిగించాలి. అష్టగంధాన్ని శ్రీ యంత్రం లక్ష్మీదేవికి తిలకంగా పెట్టాలి. హిందూ మతం యొక్క విశ్వాసాల ప్రకారం ఒక వ్యక్తి ఆర్థిక సంక్షోభంతో పోరాడుతున్నట్లయితే శుక్రవారం నాడు ఉపవాసం ఉండి లక్ష్మీదేవిని లక్ష్మీ పూజ పూజించాలి. శుక్రవారం సంపదకు దేవత అయిన అమ్మ లక్ష్మీకి అంకితం చేయబడింది. ఇంట్లో సంపద, సంతోషం మరియు శ్రేయస్సు కోసం శుక్రవారం నాడు లక్ష్మీ పూజ ఇలా చేయాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 12 రాసులలో 4 రాసులను అదృష్టవంతులుగా పరిగణిస్తారు. ముఖ్యంగా ఈ 4 రాసులపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంది. దీంతో సంపద, ఐశ్వర్యం ఎల్లప్పుడూ ఈ రాసుల వారితోనే ఉంటుంది. ఆ అదృష్ట రాసులంటో ఇక్కడ తెలుసుకుందాం. వృషభం. వృషభ రాశి వారు చాలా తెలివైన కష్టజీవులు మరియు అదృష్టవంతులు. తమ కఠోర శ్రమతో కెరీర్లో విజయం సాధిస్తారు. ఈ రాశి వారితో అనుసంధానించబడిన ప్రతి వ్యక్తి తన అదృష్టం యొక్క ప్రయోజనాన్ని పొందుతాడు. కుటుంబంలో వీరికి ప్రత్యేకమైన గౌరవం పొందుతుంది. ధనస్సు. ధనుస్సు రాశికి అధిపతి గ్రహం బృహస్పతి. బృహస్పతి చాలా శుభగ్రహంగా పరిగణించబడుతుంది. ఈ గ్రహం యొక్క ప్రభావం కారణంగా ఒక వ్యక్తి సంపదను పొందుతాడు. ధనుస్సు రాశిపై ఉన్న గ్రహాల ప్రత్యేక అనుకూలత కారణంగా ఈ రాశి వ్యక్తులు అదృష్టవంతులుగా పరిగణించబడతారు. ఈ వ్యక్తులు తాము చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఈ రాశికి చెందిన అమ్మాయిలు చాలా అదృష్టవంతులు. వారు తమ అత్తమామలను అస్సలు కోల్పోరు. అంతేకాకుండా లక్ష్మీదేవి విశేషమైన కృప వీరికి లభిస్తుంది. కర్కాటకం. కర్కాటక రాశి వారిని అదృష్టవంతులుగా భావిస్తారు. వారు ఏ పనిలో చెయ్యి వేస్తే అక్కడ విజయం సాధిస్తారు.
ఈ రాశికి చెందిన అమ్మాయిల అదృష్టం చాలా బలంగా ఉంటుంది. కాబట్టి వారితో కుటుంబం ఆనందం మరియు శ్రేయస్సు పొందుతుంది. ఈ వ్యక్తులు తాము చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అంతేకాకుండా లక్ష్మీదేవి విశేషమైన కృప వీరికి లభిస్తుంది. రంగంలోకి వెళ్లిన అదృష్టంతో ఉన్నత స్థానాన్ని అధిరోహిస్తారు. ఈ రాశివారికి జీవితంలో దేనికి లోటు ఉండదు. మీనం. ఈ రాశివారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ రాశివారు చాలా ప్రేమగలవారు మరియు హృదయపూర్వకంగా ఉంటారు. వారు తమతో పాటు ఇతరులకు కూడా అదృష్టవంతులుగా భావిస్తారు. ఎవరి ఇంటికి వెళితే ఆ ఇంట్లోనే ఆనందం, సంపదలు లభిస్తాయి. ఈ రాశికి చెందిన వారు తమ కెరీర్లో ఉన్నత స్థానాలను పొందుతారు. వీరు ఎలాంటి పనినైనా నెగ్గుకురాగలరు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.